టాలీవుడ్ కింగ్ నాగార్జున 100వ సినిమా గురించి గత కొంతకాలంగా వార్తలు వస్తూనే ఉన్నాయి. కానీ ఇంతవరకు అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు. ఇప్పుడు ఈ క్రేజీ ప్రాజెక్ట్ గురించి ఓ వార్త బయటకు వచ్చింది. స్వయంగా నాగార్జునే తన 100వ సినిమా గురించి బయట పెట్టాడు. ఇంతకీ విషయం ఏంటంటే, నాగార్జున జగపతి బాబు చేస్తున్న స్పెషల్ ప్రోగ్రాం జయము నిశ్చయమురాలో పాల్గొన్నాడు. ఇందులో క్రేజీ ప్రాజెక్ట్ గురించి నాగార్జున తెలియజేశాడు. ఇంతకీ నాగార్జున ఏం చెప్పారంటే, గత కొన్ని రోజులుగా తన 100వ సినిమా గురించి వర్క్ జరుగుతుందని, ఇందులో ఫ్యామిలీ ఎమోషన్తో పాటు మంచి యాక్షన్ కూడా ఉంటుందన్నారు. ఆగస్టు 29న తన పుట్టినరోజు సందర్భంగా ఈ మూవీని అనౌన్స్ చేస్తామని చెప్పారు నాగ్. అంతేకాకుండా ఈ సినిమాని కోలీవుడ్ డైరెక్టర్ రా కార్తిక్ తెరకెక్కిస్తున్నట్టు ఈ షోలో చెప్పారు. తన 100వ సినిమా గురించి చాలా కథలు విని ఫైనల్గా ఈ మూవీని ఫిక్స్ చేశారు. దీనికోసం ఫోటోషూట్ కూడా చేశారని, నాగ్ బర్త్డేకి గ్లింప్స్ రిలీజ్ చేస్తారని తెలిసింది. ఈ సినిమాని అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్పై నాగార్జున నిర్మిస్తున్నారు. ఈ పాటికే ఈ మూవీని సెట్స్ పైకి తీసుకెళ్లాలి అనుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల ఆలస్యమైంది. ఇటీవల కూలీ సినిమాతో నాగ్ విలన్గా ప్రేక్షకులకు ముందుకు వచ్చారు. ఇందులో స్టైలిష్ విలన్గా కనిపించినా తన పాత్రపై మిశ్రమ స్పందన వచ్చింది. దీంతో నాగ్ విలన్గా కంటిన్యూ చేస్తారా లేదా అనేది ఆసక్తిగా మారింది. అయితే అభిమానులు మాత్రం నాగుని ఇక విలన్ వేషాలు వద్దు అని గట్టిగా చెబుతున్నారు. మరి నాగ్ ఏ నిర్ణయం తీసుకుంటారో చూడాలి.